సూర్యనమస్కారాలు చేయడం వల్ల ఇన్ని లాభాలు జీవితంలో డాక్టర్తో పని లేదు. యోగా అనేది భారతీయ పురాతన సంస్కృతిలో భాగంగా ఉంటూ మీ మనస్సును, శరీరాన్ని ఆహ్లాదపరిచే అభ్యాసంగా ఉంటూ మిమ్మల్ని చైతన్యవంతులను చేస్తూ శరీర బరువును తగ్గించడంలో సహాయం చేస్తూ భౌతిక గాయాలను నయం చేస్తూ మానసికంగా మిమ్మల్ని ఉల్లాసంగా ఉంచుతూ మీలో ఉన్న ఒత్తిడిని, ఆందోళనను తగ్గించడం వంటి అనేక ఇతర ప్రయోజనాలను కలిగి ఉంటుంది. ఈరోజు ఉదయం ప్రసరించే సూర్యకిరణాలు ఎన్నో ఆరోగ్య సమస్యలను తీరుస్తాయి. ఉదయాన్నే సూర్యకిరణాలు మన శరీరం మీద పడితే చాలా ఉత్సాహంగాను ఉల్లాసంగాను ఉంటుంది. అంతేకాక ఉదయం పూట సూర్యకిరణాల్లో విటమిన్ డి, ఏలు సమృద్ధిగా ఉండటం వలన చర్మ సమస్యలు రావు. అలాగే విటమిన్ డి ఆహార పదార్థాలలో కన్నా సూర్యకిరణాలలో ఎక్కువగా లభిస్తుంది. అలాగే ఆయుర్వేదంలో సూర్యకిరణాలు ఉపయోగించుకొని వైద్యం చేస్తారు. సూర్యోదయ సమయంలో చేసే నది స్నానాలను కూడా ఒక ప్రత్యేకమైన విశేషమైన స్నానంగా ఉంది. ఈ సమయంలో చేసే స్నానం మంచిదని మన పెద్దవారు చెబుతూ ఉంటారు. ఆ సమయంలో పడే కిరణాలు శరీరంలోని అనేక రుగ్మతలను నయం చేస్తుంది. అందుకే ప్రకృతి చికిత్సలో తప్పనిసరిగా ఉదయం ఎండలో కొంతసేపు నిలబెడతారు. సూర్యకిరణాలు శరీరంపై పడటం వలన చర్మ నరాల, గుండెకు సంబంధించిన వ్యాధులు తగ్గుతాయి. అలాగే ఉదయం సమయంలో రాగి పాత్రలోని నీటితో తర్పణం వదలడం వలన రాగి పాత్రలోని నీటి గుండా కిరణాలు ప్రసరించి మనసుకు ప్రశాంతతను కలిగిస్తుంది. సూర్య నమస్కారం చేసే సమయంలో ఓం గ్లీం సూర్య ఆదిత్య ఓం సూర్య నమః అనే శ్లోకాలను పఠించడం మంచిది.